నట్టేట అందరినీ కూడా ముంచడం. ఈరోజు టీచర్లు అందరూ రోడ్లు ఎక్కారు. ఆ రోజు ఏందో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అన్యాయం చేస్తున్నాడని. ఇప్పుడు టీచర్లను, ఉద్యోగస్తులందరినీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయం మీకేమి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీకు చేసే సాయం ఏందో మీరు ఒకసారి చెప్పమని మొత్తం అధికారులందరినీ కూడా అడగడం జరుగుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇవి డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వడం లేదు. అంటే ఏ విధంగా మీరు మోసపోయినారనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం. ఈరోజు రైతుల పరిస్థితి చూస్తే ఘోరమైన పరిస్థితి. ఈరే దొరకక రోడ్ల మీదకి వచ్చి, ఆ రోజు మా ప్రభుత్వంలో ఈరే ఎక్కడ కావాలంటే అక్కడ అవసరం అనుకుంటే ప్రతి ఒక్క రైతు రైతు భరోసా కేంద్రాల్లో బుకింగ్ చేసుకుంటే 2 రోజులలో మేము మందులు ఇచ్చిన ఘనత ఆ రోజు మాది. మీరు ఈ రోజు ఎందుకు కనీసం మార్కెట్లో పోయి మా ఫర్టిలైజర్ షాపులో యూరియా అడిగితే కూడా ఇయ్యలేని పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండడం జరుగుతుంది. అంటే ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారనేది కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం అంటే ప్రజలను మభ్యపెట్టడాన్ని ఓట్ల కోసం మాత్రమే మాటలు, ఓట్లు అయిపోయి గెలిచిన తర్వాత ఆ మాటల గురించి ఆలోచన చేయాలనేది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ నాయకుడు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవ్వరు కూడా ఆలోచన చేయలేని పరిస్థితులు. రైతులందరినీ కూడా నేను కోరేది ఒకటి, మీరు ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీకు ఎన్నిసార్లు ఇన్సూరెన్స్ డబ్బులు పడినాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు దగ్గర మీకు లాస్ట్కు మీకు మందులు కూడా దొరకని పరిస్థితి ఈరోజు చూడడం జరుగుతుంది. మీరందరూ కూడా ఒకసారి రైతు సోదరులారా, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. రైతు బాంధవుడుగా రాజశేఖర రెడ్డి, ఆయన కొడుకుగా జగన్మోహన్ రెడ్డి రైతుల మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని గిట్టుబాటు ధర ప్రతి ఒక్క రైతుకు కూడా పంట పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించిన పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి టైంలో మనం చూడడం జరిగింది.